అసలు ఈ అసోసియేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఐపీఎస్ వాళ్ళ అసోసియేషన్, దానికి అధ్యక్షులు ద్వారకా తిరుమలరావు గారు. Is an excellent officer, honest officer. అంటే doesn't mean others are dishonest. Yes, many many people in the list are dishonest. Yes, dishonest అంటే డబ్బులే తినే అక్కర్లా, వాళ్ళ విధులను మర్చిపోయి పైన రాజకీయ నాయకుల ప్రాపకం కోసం అంటగాగే వాళ్ళందరూ yes, they are dishonest. But Dwaraka Tirumalarao garu is an honest officer. I know him personally well. అలాగే secretary RK Meena, excellent officer. అటువంటి వాళ్ళని అసోసియేషన్లో పెట్టుకుని కార్యవర్గ సభ్యునంటూ వాళ్ళ పేరు మీద రావాలి అసోసియేషన్ లెటర్ అంటే. ఆ లెటర్ మడిచి అంతే, మడిచి పక్కన పడేయండి. ఓకే, ఎందుకు పనికిరాని లెటర్ అది. ఆ లెటర్ ఒకటి రాశారు కాంతి రాణా టాటా గారు. సో తాత గారు, ఆ తాత గారి సంగతి అందరికీ తెలిసిందే. ఓకే, గతంలో ఆయనకి నాకు కూడా చక్కటి పరిచయం ఉంది. సరే, ఆయన దుర్మార్గులతో అంటగాగిన తర్వాత సన్మార్గులైన మాలాంటి వాళ్ళు న్యాచురల్గా దూరం అవుతారు. ఆ క్రమంలో దూరం అయినట్టుగా ఉన్నాం. సో తాతగారు లెటర్, ఆయనకి అధికారమే లేదు. మరి ఆయన ఏ అధికారంతో రాశారో, ఒక ఐజీ రేంజ్, ఆయన ఐజీ, పైన ఇంకా సీనియర్స్ చాలామంది ఉన్నారు. బట్ ఐజీ కన్నా కింద ఉన్న వాళ్ళు ఉంటారు, ఏ సిఐల నుంచి డిఎస్పీల నుంచి ఎవరైనా ఓకే. సీనియారిటీ ప్రకారం anybody is eligible for IPS. Any IPS is an IPS till they retire. So అతనికన్నా కింద అధికారులను 15 మందినో 16 మందినో ఏదో అడిగితే చేస్తారు, సంతకమే కదా అని చెప్పి చేస్తారు. ఏమో హోప్ ఉంటుంది కదా, ఇన్ని అరాచకాలు చేసి జగన్మోహన్ రెడ్డి రాకపోతాడా, బాబు గారు సీఎం అయితే మనల్ని ఎలాగో పక్కన పెడతాడు, ఓ ఛాన్స్ తీసుకుందాం, హెల్ప్ చేద్దాం, మళ్ళీ మనోడే వస్తే దోచుకుందాం, ఇంకా దాచుకుందాం అనే అభిప్రాయంలో ఉండొచ్చు వీళ్ళు. ఎస్, వాళ్ళు చేసేది వాళ్ళు సంతకం పెట్టమంటే పెట్టారు. అసలు వీళ్ళు మనోధైర్యం దెబ్బతింటేంటి వీళ్ళ తలకాయ. వాళ్ళు ఏమి రాశారు తెలుసా మీకు ఆ లెటర్లో? ప్రజలారా, మీకు ఏదైనా ఉంటే మీరు కోర్టుకు వెళ్ళండి, లేదా మాకు తెలియచేయండి, అంతే తప్ప ఇలాగా పేపర్లో రాయటాన్ని మా మనోధైర్యం దెబ్బతీయటమే అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం సముచితం, కానీ వాళ్ళు పెట్టిన అధికారులు మళ్ళీ ఆల్మోస్ట్ అదే రేంజ్ని తీసుకొచ్చారని చెప్పి ఒక నిజాన్ని, పచ్చి నిజాన్ని రాస్తే అంత కోపం మీకు, దానికే మీ మనోధైర్యం దెబ్బతినేద్దమ్మా.
కోర్టుకి వెళ్ళాలంట. ఏ మీరు వెళ్ళకూడదా? ఐపీఎస్లు మీరు వెళ్ళకూడదా కోర్టుకి? ఎలక్షన్ కమిషన్కి? ఎలక్షన్ కమిషన్ తీసుకున్న డెసిషన్ మీద మీరు ఎలక్షన్ కమిషన్కి వెళ్తారా? ఏంటిది? వాడరా వాడరా వాడతా మొదలెట్టండి ఇప్పటికైనా. ఈ పనులు మీరు చేయండి, ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అంతేగాని ఏదో మనకు ఐపీఎస్ వచ్చింది కదా అని చెప్పి ఎవన పడతానని బాధపడతా పోవచ్చని తప్పు. ఏమైపోయిందా మీ పోలీసు వాళ్ళు, మీ అరాచకాలు? ఎన్ని అరాచకాలు, అరాచకాలు లిస్టు కూడా రాశా. మీ లిస్టు ఏది? ఇందాక లిస్ట్ రాశాం కదా, ఏమైంది అది? ఉండాలి. సరే, మీ పోలీసు వాళ్ళు అచ్చెన్నాయుడు గారిని 800 కిలోమీటర్ల విచక్షణ లేకుండా 24 గంటల ముందు ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే కింద నుంచి రక్తస్రావం జరుగుతూ ఉంటే నీచంగా ఒక కిరాతకుడు ఇచ్చిన ఆర్డర్స్ని ఫాలో అవటం కోసం దారుణంగా హింసించారే. అప్పుడు ఏమైందిరా మీ పోలీస్ దాతృత్వం? రా అనేది వ్యక్తిగతంగా రా కాదు, ఇది ఒక వే ఆఫ్ సంబోధన. అప్పుడు ఏమైంది? పోనీ ఓకే, రానా విత్డ్రాయింగ్ ఎందుకు ఏదో కాంట్రవర్సీ, ఆ సందర్భం వేరైనా ఓకే. అప్పుడు ఏమైంది మీ పోలీసు గుణం? సుధాకర్ని మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ని నడి రోడ్డు మీద చేతులు వెనక్కి కట్టి కొట్టారు. ఒక్క పోలీసుడి మీద చర్యలు తీసుకోవాలి. అసలు ఒంటి మీద చేసి హక్కే లేదురా ఈ పోలీస్కి. ఇక్కడ రా సమంజసం. ఎస్, డెలిబరేట్లీ I'm using. ఎందుకు కొట్టారు? మీకు హక్కు ఉందా? ఉంటే చెప్పండి. మీకు హక్కు ఉందని చెప్పండి. చెప్పిన వెంటనే సర్వీస్ నుంచి తీయించేస్తాం. మీకు హక్కు ఉంటే చెప్పండి. ఓకే, ఆయన్ని అలా చేశారు. హెల్మెట్ లేదని ఇంకొకరిని లేపేశారు. పట్టాభి గారిని ఏమీ సంబంధం లేకుండా తీసుకెళ్లి తోటలవల్లూరు పోలీస్ స్టేషన్లో బదలు పెట్టారు. ఉమ్మగారిని సరే సరే, కొల్లు రవీంద్ర గారి మీద ఏం కేసు ఉందని ఏమీ లేకుండా ఆయన ఎంత హింసించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎన్ని రోజులు ఉంచారు? I think ఒక రోజు చంద్రబాబు గారి కన్నా ఆయన ఎక్కువ ఉన్నట్టున్నారు, if I'm not wrong. So అంత దారుణంగా హింసించారు. ఇలా ఎన్ని కేసులు మీరు చేసింది? ఒక్క పని సరిగ్గా చేశారా మీరు? నన్ను ఇంకా క్లైమాక్స్ అన్నమాట. నేను సిట్టింగ్ ఎంపీని రాజద్రోహం కేసు పెడతారా? రాజద్రోహం కేసు ఏం చేశాను నేను?
ఏం చేశా నేను? చేసిన తప్పేంటి? ప్రభుత్వం ఖర్చుతో చర్చిలు కట్టకూడదు, గుళ్ళు కట్టకూడదు, అదే నేను చెప్పా. ఏది కట్టకూడదు, ప్రభుత్వానికి మతానికి సంబంధం లేదు, అది ఇండివిజువల్గా ప్రజల విశ్వాసం. చెప్తే నేను మతాల మధ్యన చిచ్చు పెట్టాను రా, యూజ్లెస్ ఫెలోస్. రాజద్రోహం కేసు పెడతారా? ఆ పెట్టినోడు ఏటో పోయాడు, మళ్ళీ వాడు బీహార్ పోయాడు, ఆ పెట్టించినోడు ఇంకెక్కడ ఉన్నాడు. తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి కోర్టులో అప్పచెప్పాలి, అది నేరం అయితే ఇంక చూసుకుంటాం. సాధుపుతారా నాకు కొడకల్లారా? ఏదో దేవుడి దయ ఉండబట్టి బతికా. ఆ తర్వాత కొందరు వ్యక్తులు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు అహర్నిశం 24 గంటలు నిద్ర లేకుండా నా కోసం కష్టపడితే ఇలా బతుకుని మీ ముందున్నా. మనం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆ రోజు మనందరం పడ్డ కష్టానికి ఆయన ఇవాళ మీ ఎదురుగుండా ఉన్నాడు, లేకపోతే అని కూడా మరి ఆయన చెప్పడం జరిగింది. సో ఇలాగ ఎన్ని అరాచకాలు చేస్తారా బాబు మీరు. మళ్ళీ మీకు పెద్ద కోపం, సీరియస్సు, కోర్టుకి వెళ్ళాలి. మీరే వెళ్ళండి కోర్టుకి, ఐపీఎస్లో మీ అసోసియేషన్ తరఫున వెళ్ళండి, లేదు ఇండివిజువల్గా తాతగారు మీరు ఇంకా ముగ్గురు నలుగురు ఆ రెడ్డి ఆఫీసర్లు ఉన్నారు కదా, మీరు అందరూ వెళ్ళిపోండి అమ్మా, కోర్టుకి వెళ్ళిపోండి, కోర్టే డిసైడ్ చేస్తుంది. మేమైతే మీ కంప్లైంట్లు ఇచ్చుకోవాలా, మీరైతే మాకు వార్నింగ్లు ఇస్తారా, ఏమైనా బెదిరిస్తున్నారు. సో ఐపీఎస్లు మీ గోళ్ళు పట్టించుకునేవాడు ఎవడు లేడు. కోర్టుకి వెళ్ళమ్మా, నీ బెదిరింపులకి ఎవరు బెదర్రమ్మా. పైనున్న సిఎస్గా పోలీసుల పైన కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, రాష్ట్ర వ్యవస్థని ప్రస్తుతం నడిపిస్తున్న, ఎందుకంటే ముఖ్యమంత్రి డమ్మీ కాబట్టి నడిపిస్తున్న కడప నివాసి, ఆయన కడప నివాసే, పోలీస్ అయినా ఈయన కడప నివాసే. ఇండైరెక్ట్గా మరి ఎక్కడ తిరుగుతున్న బుల్లెట్ ప్రూఫ్ బస్సులో ఇండైరెక్ట్గా ఇంకా ఆయన కనుసన్నల్లోనే నడుస్తున్న ఇంకో కడప నివాసి జగన్మోహన్ రెడ్డి. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకున్నాయా, నిజాలు చెప్తుంది ఈ రెండు న్యూస్ పేపర్లో నిజాలే చెప్తాయి. ఎన్ని పెట్టుకుంటారో పెట్టుకోండి, నిజాలు చెప్పే ఛానల్స్ ఉన్నాయి, ABN, TV5, నాతో పాటు వాళ్ళ మీద కూడా రాజద్రోహం పెట్టావు. సో ఇవన్నీ టెంపరీ అమ్మా జగనం. ఏదో పనులు ఆపితే మంచిది, ఏదో బెదిరింపులు ఆపితే మంచిది. సో కాబట్టి ఇక్కడికి ఈ ఐపీఎస్ గోల్ని, చీఫ్ సెక్రటరీ ఆంబోతు రంకెల్ని పక్కన పెడితే.